వాహన తనిఖీలు నిర్వహించిన చింతలపూడి ఎక్సైజ్ సిబ్బంది. ఇరవై లీటర్ల నాటుసారా స్వాధీనం.
ఈ పది ఒకటి రెండు వేల ఇరవై ఐదవ తేదీ చింతలపూడి ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో గల నాగిరెడ్డిగూడెం నుంచి ఈ ఇద్దరు వ్యక్తులు ఈ బైక్పై మరి నాటు సారాయిని తరలిస్తుండగా విఆర్ఓ గారి సమక్షంలో, నాగిరెడ్డిగూడెం విఆర్ఓ గారి సమక్షంలో పట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ దాడులు district probational excise officer Eluru Avulayya గారి ఆదేశాల మేరకు జరగడం జరిగాయి. ముఖ్యంగా మాకు వచ్చిన నమ్మకమైన సమాచారం మేరకు వాహన తనిఖీలు చేపడుతుండగా వీరిద్దరూ కూడా ఈ నాటు సారాయితో పట్టుబడడం జరిగింది. వీరిని మేజిస్ట్రేట్ గారి ముందు హాజరుపరిచి మరి రిమాండ్కి పంపించడం జరుగుతుందని చెప్పేసి, ముఖ్యంగా ఈ దాడుల్లో మా ఎస్ఐ గారు ఆర్వీఎల్ నరసింహారావు గారు, ఖలీల్ గారు, మా కానిస్టేబుల్ రమేష్, అట్లాగే మా కానిస్టేబుల్ మూర్తి పాల్గొన్నారని చెప్పి తెలియపరుస్తుంది.